హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ మన కొత్త వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ఈరోజు మన జర్నీ వచ్చేసి తణుకు నుంచి విజయవాడ వయ్యా పాలకొల్లు అనమాట. పాలకొల్లు నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఇలా తణుకు వచ్చి వెళ్ళడం కంటే అలా మచిలీపట్నం కొత్త హైవే మీద నుంచి వెళ్ళడం చాలా దగ్గర. సో ఈరోజు వ్లాగ్లో చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎందుకు వీడియోస్ చేయట్లేదు, ఏం చేస్తున్నాను ఏంటి అన్నది ఈరోజు మాట్లాడుకుందాం. నిన్నైతే మేము మనీ నేను కలిసి అన్నవరం అయితే వెళ్ళాం. బండి అయితే చాలా చిరాకుగా ఉంది. ఫస్ట్ అది క్లీన్ చేసుకుని మనం పాలకొల్లు అయితే వెళ్ళిపోయి పికప్ చేసేసుకుందాం. వీడి పేరే సునీల్ అండి. వీడు స్కూల్ బస్ మీద నాతో పాటు చేసి ఇప్పుడు డ్రైవర్ అయితే అయ్యాడు. ఈ ట్రిప్లో నేను పిలిచానండి, మనతో పాటు వచ్చాడు. ఈ ట్రిప్ అంతటికి మన కెమెరామెన్ వీడే. మనమైతే ఇప్పుడు బస్సు అయితే బయట క్లీన్ చేసేసుకుని బయలుదేరిపోయాం. నిన్న ఏమైందంటే అన్నవరం వెళ్ళాం మనీ నేను కలిసి. అప్పుడు ఏమైందంటే వాళ్ళ కనీసం వాళ్ళకి బస్సు పడినప్పుడు కనీసం చెప్పను కూడా చెప్పరు, అలా బస్సులోనే చెక్కేసుకుంటున్నారు. తర్వాత ఏంటంటే అవన్నీ మనం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. మనం ఇప్పుడు తణుకు నుంచి స్టార్ట్ అయిపోయి పాలకొల్లు అయితే వెళ్తున్నాం. పాలకొల్లు వెళ్ళడానికి మనకి చాలా దారులు అయితే ఉన్నాయి. ఇది ఇరగవరం మీద నుంచి మార్టేరు, ఇలా చాలా దారులు అయితే ఉన్నాయి. కాకపోతే మనం పెరవల మీద నుంచి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే చిన్న చిన్న వెహికల్స్కి కారు వ్యాను అలాంటివి అయితే ఆ రోడ్డు అయితే పర్లేదు, కానీ మనది బస్సు కాబట్టి ఈ రోడ్డు అయితేనే బెటర్. ఎందుకంటే ఇది ఆర్టీసీ తిరిగే రోడ్డు. ఇంకోటి ఏంటంటే పెద్ద రోడ్డు కూడా, మనం త్వరగా వెళ్ళిపోవచ్చు. అది దగ్గర దారైనా కూడా లేట్ అవుతుంది, ఇది దూరం దారైనా కూడా దగ్గర అవుతుంది. అదే I mean త్వరగా వెళ్ళిపోతాం. ఇది మా తణుకు ఫ్లైఓవర్ అనమాట. ఇది చాలా చాలా సంవత్సరాలుగా తణుకు జనాలందరూ కోరుకున్న ఫ్లైఓవర్ ఇది. ఫైనల్ అయితే అయిపోతుంది. నాకు తెలిసి ఇంకొక 6 నెలల్లో ఓపెన్ అయితే అయిపోతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ రాకముందు ఇక్కడ చాలా అంటే చాలా యాక్సిడెంట్స్ అయితే జరిగాయి. ఒకటే రెండు కాదు, చాలా మంది చనిపోయారు కూడా ఇదే ప్లేస్లో. దీన్ని ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ ఇన్నాళ్ళకైతే ఇది స్టార్ట్ అయింది. త్వరలోనే సూన్ స్టార్ట్ అవుతుందని మేము అంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చూడాలి మరి ఎప్పటికైతే అవుతుందో. ఇదే ఉండ్రాజవరం జంక్షన్. అయితే సెంటర్ పిల్లర్స్ అయితే నిన్నే చేశారు వర్క్. త్వరలోనే అయిపోతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే చాలా స్పీడ్గా జరిగింది ఈ వర్క్. విత్ ఇన్ 1 ఇయర్లోనే ఇంత డెవలప్మెంట్ అయితే అయ్యింది. సూన్ త్వరలోనే అందుబాటులోకి రాబోతుంది.
చాలామంది నన్ను అయితే తిట్టుకుంటారు, ఎందుకంటే ఎప్పుడో 2 నెలలకు ఒక వీడియో, 3 నెలలకు ఒక వీడియో చేస్తున్నాను. అది కూడా ఎందుకంటే నేను మొన్న ఒక వీడియో మన చాలా ట్రెండ్ అయింది. అదే I mean trend అంటే భారీగా అవ్వకపోయినా నా లెవెల్కి అది ఎక్కువే. ఎందుకంటే అప్రాక్స్గా 25K views అయ్యి వచ్చినాయి. నేను అనుకున్నా అప్పుడు తర్వాత చేద్దాం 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 అనుకున్నాను. కానీ ఏమైందంటే ఒకటి కాదు రెండు కాదు ఏం చెప్తాం ప్రతిదీ. ఎందుకంటే మాకు అన్సీజను, కిరాయిలు తక్కువ ఉండడం. నేనేంటంటే నేను సర్వీస్ బస్కి వెళ్ళిపోవడం, అదే హైదరాబాద్ స్లీపర్కి వెళ్ళిపోయాను. ఆ బస్సు మీద ఎప్పుడు నైట్ జర్నీ కాబట్టి అంతగా తీసే వీలు రాలేదు, అంతగా కుదరలేదు కూడా. సో దీనికంటారా, దీనికి మన ఎస్ఎంఎల్కి కిరాయిలు బాగా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే అన్సీజన్ కాబట్టి. మళ్ళీ ఇప్పుడు కిరాయిలు అయితే స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మన ఏసీ స్లీపర్ అయితే రాబోతుంది. నేను తిరిగే అజయ్ కంపెనీలో ఏసీ స్లీపర్ అయితే రాబోతుంది. మళ్ళీ మన కంపెనీకి మనం వెళ్ళిపోతున్నాం. ఆ బస్సు ఎక్కిన తర్వాత మొత్తం కంటిన్యూగా డైలీ వీడియోస్ అయితే ఉండబోతున్నాయి. అది అప్రాక్స్కి ఇంకో వన్ వీక్లో అయితే స్టార్ట్ అవబోతుంది ఆ బండి. అది స్టార్ట్ అయిందంటే చాలామంది అడిగారు నన్ను, అన్న స్లీపర్ బస్ వీడియోలు చేయి, ట్రావెల్స్ వీడియోలు చేయని. అదైతే ఫుల్ ఫన్గా ఉండబోతుంది. దాని మీద అయితే ప్లాన్ చేయబోతున్నాం. దాని మీద అయితే మన సతీష్, నేను, మన ఇంకో అన్న అయితే ఉండబోతున్నాం, ముగ్గురం అయితే ఉంటాం దాని మీద. సూన్ ఆ వీడియోస్ అయితే రాబోతున్నాయి. మనం ఇప్పుడు పెరవలు అయితే వచ్చేసాం. మనం రావులపాలెం నుంచి వచ్చినా, తణుకు నుంచి వచ్చినా, రాజమండ్రి నుంచి వచ్చినా ఇది ఒక సెంటర్ అని చెప్పుకోవచ్చు. మనం తణుకు నుంచి కానీ రావులపాలెం నుంచి వస్తే కానీ ఇక్కడైతే మనం బ్రిడ్జ్ కింద నుంచి తిరగాల్సి ఉంటుంది. రాజమండ్రి నుంచి వస్తే డైరెక్ట్ రోడ్డే. ఇదే పెరవలి బ్రిడ్జ్ అనమాట. చిన్నప్పుడు ఇక్కడే దిగి తణుకైతే వెళ్ళేవాళ్ళం మా ఊరు నుంచి. నాకు బాగా గుర్తు ఈ బ్రిడ్జ్ చిన్నప్పుడు. ఇప్పుడు మన బండిలో ఆయిల్ అయితే కొంచెం తక్కువ ఉంది. నిన్నే కొట్టించుకుందాం అనుకున్నాను, కాకపోతే నిన్న ఎండకే తిరిగి పొద్దున్న సాయంత్రం వరకు అన్నవరంలోనే ఉన్నాం. సో నిన్న అంతా చిరాకు అయిపోయింది వచ్చినప్పుడు, అందుకే బండి కూడా క్లీన్ చేసుకోలేదు. ఇప్పుడు ఆయిల్ అయితే కొట్టించుకుందాం. మన బండిలో ఆయిల్ అయితే ఈ దగ్గరికంటే వచ్చేసింది. మనం ఆయిల్ కొట్టించుకుని బయలుదేరదాం. టైం కూడా లేదు మనకి, ఎందుకంటే వాళ్ళు 7:30కి రమ్మన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ 7 అయితే అయిపోయింది. మనం ఆయిల్ కొట్టించుకుని త్వరగా అయితే వెళ్ళిపోవాలి, టైం లేదు మనకి. మన గోదావరి జిల్లాలో ఏ రోడ్లోకి వెళ్ళినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అది వర్షాకాలం అయితే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడే మబ్బు అయితే పడింది. ఒకసారి రోడ్డు అంతా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఏలేటిపాడులో అయితే ఉన్నాం. ఇది ఏలేటిపాడు సొసైటీ HP bunk ఇది. ఇక్కడైతే మనం ఒక 7000 ఆయిల్ అయితే కొట్టించుకుందాం. ఎందుకంటే మన బండి లీటర్కి 7 6 7 రావట్లేదులే, 6 6.5 వస్తుంది కాబట్టి ఒక 7000 అయితే కొట్టించుకుందాం డీజిల్.
ఇప్పుడు మనం పెనుగొండ మార్టేరు రోడ్లో అయితే ఉన్నాం. ఇదే రోడ్లో ఒకనొక టైంలో 2018లో నేను స్కూల్ బస్సు మీద చేసినప్పుడు ఈ మార్టేరు నుంచి పెనుగొండ వెళ్ళడానికి 20 నిమిషాలు పట్టేది. ఇప్పుడు ఈ రోడ్డు వేశారు కాబట్టి జస్ట్ 5 నిమిషాల్లో వెళ్ళిపోతున్నాం. పెనుగొండ మార్టేరు వాళ్ళు ఉంటే ఎవరైనా కమెంట్ చేయండి. ఈ రోడ్డు చూసారా ఎంత వరస్ట్గా అయితే ఉందో. ఇంతకుముందు నిడదవోలు నరసాపురం కూడా మొత్తం అంతా ఇలానే ఉండేది. ఈ మధ్య మొత్తం అంతా వేశారు కానీ ఈ మార్టేరు దగ్గర 1-2 కిలోమీటర్లు మాత్రం బాగోదు, మిగతా ఈ రోడ్డు అంతా బాగానే ఉంటుంది. మనం ఫైనల్ ఈ పాయింట్కి అయితే వచ్చేసాం. అదే పాలకొల్లు అయితే వచ్చేసాం. పాలకొల్లు నుంచి ఇప్పుడు విజయవాడ అయితే బయలుదేరాలి. మనల్ని 8:00కల్లా పెట్టమన్నారు, మనం 8:00కల్లా పెట్టేసాం. ఫస్ట్ 7:30 అన్నారు, తర్వాత ఒక అరగంట లేట్ అయినా పర్లేదు అన్నారు. మనం 8ంటికి అయితే బండి అయితే పాయింట్లో పెట్టేసాం. ఇక్కడ నుంచి విజయవాడ బయలుదేరుతాం. ఇప్పుడు మనం టిఫిన్ చేసి విజయవాడ బయలుదేరుతాం. ఇంకో విషయం ఏంటంటే మన లాస్ట్ వీడియోకి చాలామంది నాకు కమెంట్స్ చేశారు, అన్న బండి ఎంత, ఇన్సూరెన్స్ ఎంత కడుతున్నారు, ట్యాక్స్ ఎంత అని ఇవన్నీ నాకు కమెంట్స్ చేశారు. అవన్నీ ఈ వీడియోలోనే నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగానే. పొద్దున్న 7ంటికి పెట్టమన్నారు మన బండి, మనం 7:30కి పెట్టాం. ఇప్పుడు 9 అయింది, ఒక్కళ్ళు రాలేదు. ఎందుకు పెట్టమంటారు, ఎందుకు రారు నాకు అర్థం కాదు. అదే వాళ్ళు పెట్టమన్న టైంకి మనం ఒక అరగంట లేట్గా పెట్టామనుకో ఇంకేమన్నా చంపేస్తారు మనం. అదే ఇప్పుడు మనం పెట్టి గంట అయినా ఏమీ మాట్లాడలేం, వాళ్ళు ఎప్పుడు ఎక్కితే అప్పుడు తీసుకెళ్ళాలి. మనం 9:30కి అయితే స్టార్ట్ అయిపోయి పాలకొల్లు నుంచి విజయవాడ అయితే వచ్చేసామండి. ఎలాగా మనం ప్యాసింజర్స్ ఎక్కిన తర్వాత వీడియోస్ తీయము మీకు తెలుసు కదా, ఎందుకంటే వాళ్ళు భయపడతారు మన వీడియోస్ అయితే తీసుకుంటే. ఇంకోటి ఏంటంటే నేను ప్యాసింజర్స్ ఉన్నప్పుడు రిస్క్ చేయను కాబట్టి తీయాలనిపిస్తుంది, ఎందుకంటే అలాగే విజయవాడ తెలియదు ఏం కాదు అందరికీ. వచ్చేసాం, ఇప్పుడే భోజనం చేసి అయితే బండిలోకి వచ్చాం. నేను ఇప్పుడు ఏం మాట్లాడదాం అనుకున్నా అంటే మీతోటి నా పాత వీడియోకి ఈ లేలాండ్ తెచ్చినప్పుడు వీడియో ఒకటి చేశాను కదా, దానికి చాలా వ్యూస్ వచ్చినాయి, చాలా లైక్స్ వచ్చినాయి, చాలా కమెంట్స్ అయితే వచ్చినాయి. ఆ కమెంట్స్ నా కోసం టైం తీసుకుని పెట్టిన ప్రతి అన్నకి చాలా thank you అండి, చాలా చాలా thank you. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే నాకు ఇన్ని కమెంట్స్ రావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. దాంట్లో ఏంటంటే నాకు చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అన్న డ్రైవింగ్ డ్యూటీ ఉంటే చెప్పండి, డ్రైవింగ్ డ్యూటీ ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. సో అన్న నేను ఖచ్చితంగా నాకు తెలిసి మీకు ఉపయోగపడుద్ది అనుకుంటే ఖచ్చితంగా చెప్తాను ముందు ముందు. ఏంటంటే బస్సుకి కానీ కార్కి కానీ దేనికి ఏమున్నా కూడా ఖచ్చితంగా నేను చెప్తూ ఉంటాను. మీరు ఒకవేళ వీలుంటే రండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే చాలామంది అడిగారు క్వార్టర్ ట్యాక్స్ ఎంత కడుతున్నారు మీ బండికి అని. మనది వచ్చేసి 25 సీటర్, 25 + 1 డ్రైవర్తో కలిపి 26. మన బండికి క్వార్టర్ ట్యాక్స్ ఎంత వచ్చిందంటే, ఒక్క నిమిషం, క్వార్టర్ ట్యాక్స్ వచ్చేసి 28,000. దానికి వచ్చేసి సర్వీస్ ఛార్జ్ 20 రూపాయలు, లేబర్ డిపార్ట్మెంట్ సెస్ ట్యాక్స్ అని 1500 వేశారు. దానికి మొత్తం వచ్చేసి 29,520 రూపాయలు పడింది. అది మీకు ఒకసారి చూపిస్తా. ఇగో
చెప్పు.
మనం మొత్తం ఈ క్వార్టర్ ట్యాక్స్ కట్టింది ఏంటి ఎంత అంటే 29,520 రూపాయలు అయితే కట్టామండి. మనదే 25 + 1 కాబట్టి 26 సెట్లు బండికి. అన్న కిలోమీటర్ ప్రైస్ ఎంత అని అడిగారు. అది ప్రస్తుతానికి మనం కిలోమీటర్ లెక్కన పెట్టట్లేదు, ఎందుకంటే అన్ని లోకల్ కిరాయిలు అయ్యాయి కాబట్టి. లాంగ్ వెళ్తే శబరిమల ట్రిప్లో అయినప్పుడు చెప్తాను మీకు అది ఎంత పడుతుంది అన్నది. నాకు తెలిసి 55 అలా అనుకుంటున్నాం, 50-55 అనుకుంటున్నాం మేము. ఆ టైంకి చెప్తాను మీకు కాస్ట్ ఎంత పడింది. నాకు బస్సు ఉంది, how much sitting, travelling price. Sir నేను ఏపీఎస్ఆర్టీసీలో హెవీ వెహికల్స్ చేస్తున్నా చెప్తాను బ్రదర్, ఖచ్చితంగా ఛాన్స్ ఉంటే. అదే ఇందాక చెప్పాను కదా, డ్రైవింగ్ ఛాన్స్ ఉంటే చెప్పమని పెట్టారు. ఆర్టీసీలో చేస్తున్నప్పుడు, ఆర్టీసీలో తీసుకున్నప్పుడు అదే బెటర్ బ్రో. ఎందుకంటే ఈ బయటకు వచ్చి ఇంత లాంగ్ జర్నీలు ఇవన్నీ, ఇప్పుడు నేను ఈ బస్ కాబట్టి లోకల్ సరిపోతుంది. నేను సర్వీస్ బండికి వెళ్ళానంటే కాకినాడ నుంచి హైదరాబాద్ తిరుగుతాను. అంత లాంగులు తిరిగి నిద్ర లేకుండా కష్టపడే కంటే ఆర్టీసీ బెటర్ నా ఉద్దేశంలో. బండి టోటల్ కాస్ట్ ఎంత అయిందని కామెంట్ చేశారు. పెయింటింగ్ మొత్తం కాస్ట్ ఎంత అయిందంటే బ్రో 23,50,000కి అయితే మనం బండి తెచ్చాం. అది కూడా ఎందుకంటే మామూలుగా ఈ మోడల్ బండికి ఈ బాడీకి ఒక 20 లక్షల వరకు పెట్టవచ్చు. కాకపోతే ఇది ప్రకాష్ బాడీ ఫిట్టింగ్ అది బాగుంది, చక్కగా ఉంది బండి అంతా, ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా బండి బాడీ కరెక్ట్ నీట్గా ఉందన్నమాట బాడీ అదిని. సో అందుకని చెప్పి మనం 23,50 పెట్టినా 23,50,000 అయితే మనకు పడింది. మనం తర్వాత ప్రకాష్ బాడీ లేలాండ్ ఇంజిన్ కాబట్టి మనకు రీసేల్ కూడా చాలా బాగుంటుంది. రోడ్ ట్రాఫిక్ మోడల్ కాస్ట్ good content. Tanuku మా ఊరే. తణుకు వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి ఖచ్చితంగా. తణుకు అన్నలో చాలామంది కమెంట్ చేశారు నాకు. మొన్న నిడదవోలు వెళ్ళాం కదా, నిడదవోలు గురించి కూడా చాలామంది కమెంట్ చేశారు, అన్న మాది నిడదవోలు అని. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి అన్న, ముందు ముందు మంచి మంచి వీడియోలు ట్రై చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను.
ఏపీఎస్ఆర్టీసీలో కూడా టాటా బస్సులు యూసేజ్ తగ్గింది, రీజన్ ఏంటి? కొత్త బండ్లన్నీ లేలాండ్లే ఉన్నాయి. లేదు బ్రో, లేలాండ్లన్నీ పాతవి అనమాట. ఈ మధ్యన ఏపీఎస్ఆర్టీసీ ఆల్మోస్ట్ చాలా బస్సులు తెచ్చిన సూపర్ లగ్జరీ, అవన్నీ కూడా టాటానే. ఒకసారి మీరు ఈ మధ్యన చూసారో లేదో తెలియదు కానీ ఒకసారి చూడండి, ఈ మధ్యన రీసెంట్గా కొన్న BS6 vehicles అన్నీ కూడా టాటానే. టాటా ఏమి తక్కువ బ్రాండ్ కాదు, టాటా లేలాండ్ కూడా రెండు చాలా బాగుంటాయి. తణుకు ఆల్ ట్రిప్స్ వీడియోస్ పెట్టండి బ్రో అని కమెంట్ చేశారు. నేను పెట్టాలని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఏమనుకుంటానంటే పెట్టే ప్రతి వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ ఉండాలనే చూసుకుంటాను. నేను ప్రతిదానికి వీడియో పెడితే అందులో ఏమీ ఉండదు, ఎందుకంటే వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం ఇదే తప్ప ఏమీ అంత ఉండదు. సో అందుకని చెప్పి నేను తీయట్లేదు. సో ముందు ముందు మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ ఒక 10 డేస్లో మన స్లీపర్ బస్కి ఎక్కేపోతున్నాను. అది ఎక్కిన కాడి నుంచి రెగ్యులర్ వీడియోస్ పెట్టబోతున్నాను. నేను సతీష్ ఇంకొక అన్న అయితే తిరగబోతున్నాను ఆ వీడియోకి, సారీ ఆ బస్కి. అప్పటి నుంచి కొంచెం వీడియోస్ రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నా. మంచి కంటెంట్ ఇవ్వడానికి చూస్తున్నాను. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి కంటెంట్ ఇస్తాను. Thank you.